కరీంనగర్ పద్మానగర్లోని మానేరు సిబిఎస్ పాఠశాల ఆవరణలో రెండు రోజుల పాటు సాగినటువంటి కరీంనగర్ అర్బన్ ఎస్డిఎఫ్ కబడ్డీ క్రీడోత్సవాలు సోమవారం రాత్రి విజయవంతంగా ముగిశాయి. అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాలబాలికల విభాగాల్లో నిర్వహించిన ఈ పోటీల్లో డెబ్బైకి పైగా పాఠశాలల నుంచి రెండు వేల మందికి పైగా విద్యార్థి క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి, ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి గసిరెడ్డి జనార్దన్ రెడ్డి, తెలంగాణ కబడ్డీ సంఘం ఉపాధ్యక్షులు సిహెచ్ సంపత్రావు విజేతలకు ట్రోఫీలు, బంగారు, రజత పతకాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో రాణించడంతో పాటు చదువులోనూ ప్రతిభ కనబరచాలని, అప్పుడే సాధించిన సర్టిఫికెట్లు విలువైనవిగా నిలుస్తాయని సూచించారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో కబడ్డీ వంటి క్రీడల్లో రాణించి జిల్లాకు గౌరవం తీసుకురావాలని ఆకాంక్షించారు. జిల్లాలో క్రీడల అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటారని అనంతరెడ్డి హామీ ఇస్తూ మానేరు పాఠశాల ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పోటీలను కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెజ్లింగ్ సంఘం అధ్యక్షులు తుమ్మల రమేష్ రెడ్డి, అర్బన్ జోన్ క్రీడా సమైక్య కార్యదర్శి అంతటి శంకరయ్య, పీఈటీలు, పీడీలు, అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన స్కూల్ ప్రిమిసెస్లోనే రెండు రోజులు బాయ్స్ మరియు గర్ల్స్ కలిపి దాదాపుగా ఒక రెండు వేల విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేట్ అయినారు. అందులో ఫోర్టీన్ అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ వాళ్ళు పార్టిసిపేట్ అయినారు. మరి ఇందులో దాదాపుగా ఒక డెబ్బై స్కూళ్ళు పార్టిసిపేట్ అయినాయి. చాలా అద్భుతమైనటువంటి పార్టిసిపేషన్ ఇది. చాలా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ అయినారు. మరి ఈ నిర్వహణలో ముఖ్యంగా ఈ ఎస్జిఎఫ్ సెక్రటరీ గారు, తర్వాత శంకరయ్య గారు, మహేందరు, మిగతా పీటీస్ కూడా పాపం చాలా వర్క్ చేశారు. మరి ఈ టూ డేస్కు కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు మేము ఇక్కడ ఏర్పాటు చేశాము. మరి నిర్వహించినటువంటి కార్యకర్తలు ముఖ్యంగా ఏదైతే ఇది గేమ్స్లో పీఈటీలు ముఖ్యంగా వారికి కావాల్సినటువంటి భోజన సౌకర్యాలు, నీటి సౌకర్యాలు కూడా మన స్కూల్లో ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
కరీంనగర్ అర్బన్ మండల స్థాయి కబడ్డీ క్రీడోత్సవాల్ని మానేరు ఉన్నత పాఠశాల పద్మనాభంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి క్రీడోత్సవాల్లో అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాల బాలికలకు కబడ్డీ క్రీడోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి క్రీడల్లో కరీంనగర్ అర్బన్ పాఠ అర్బన్ నుండి డెబ్బై పాఠశాలలు మరియు రెండు వేల మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఇట్టి క్రీడాకారులకు ఎలాంటి లోటు లేకుండా చక్కటి క్రీడా మైదానాలను ఏర్పాటు చేసి అన్ని సదుపాయాలు కల్పించి మరి విజేతలకు, విన్నర్స్, రన్నర్స్కి మెడల్స్తో ట్రా పాటు ట్రోఫీలను కూడా అందజేసినటువంటి శ్రీ కడారి అనంతరెడ్డి గారు, పాఠశాల కరస్పాండెంట్ సార్ గారికి ఎస్జిఎఫ్ఐ కరీంనగర్ అర్బన్ పక్షాన ప్రత్యేకమైనటువంటి.